Breaking news. ఇప్పుడు మీరు చూస్తున్నది మేడ్చల్ మల్కాజ్గిరి నియోజకవర్గం పోచారం మున్సిపాలిటీ పరిధిలోని యమ్నంపేట్ పెద్దమ్మ తల్లి ఆలయంలో పార్వతీ పరమేశ్వరుల కళ్యాణోత్సవ కార్యక్రమం.
నమః. మంత్రపుష్పాంజలి ఆత్మత్రయ నమస్కారాన్ సమర్పయామి. పునః పూజం కరిష్యే. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పార్వతీ పరమేశ్వర యత్తు సమ్మయా దేవ పరిపూర్ణం తదస్తు తే. ఇది వరాగమన దేవతాభ్యో నమః.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్, ఏనుగు సుదర్శన్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి దర్శనం చేసుకున్నారు.
శ్రీరామ రాజ్యస్య పునర్వ్యవస్థాపనార్థం సద్భవాన సత్పాలకానాం సత్కార్యాణాం వామపాదం ప్రక్షాళ్య నమో సనంతాయ సహస్రమూర్తే సహస్రపాదాక్షే శిరోర్వావే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. శివా శరవ్యా యా తవతయా నో రుద్రమృళయా యా తే రుద్రశివాతనో రఘోరా పాపకాశిని తయా నస్తనో భాషంతమయా గిరిశంతా విజాగశేః యామిషిం గిరిశంత హస్తే భివర్షస్త.
రూపాయలు.
పెద్దగా డెవలప్ చేయడానికి మేము పూనుకున్నాము. ఎందుకంటే పెద్దమ్మ గుడి తర్వాత మా గుడే
ఇట్టబోయిన లక్ష్మీ నరసయ్య 202 రూపాయలు.
ఔటర్ రింగ్ రోడ్ దగ్గర మెయిన్ రోడ్ మీద ఉన్నది కాబట్టి ప్రతి భక్తుడు పెద్దమ్మకు నమస్కారం చేసి పోవాల్సి వస్తుంది.
ఇట్టబోయిన
కనుక ఈ గుడిని ఇంకా అభివృద్ధి చేస్తే ఎంతోమంది భక్తులకు ఆకర్షణగా నిలుస్తుందని నేను అందరికీ ఇక్కడికి వచ్చిన పత్రికా విలేకరులకు మరియు టీవీ వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
భుజంగల రాజు 210 రూపాయలు.
Thanks for watching. Please like, share, subscribe.